చక్రాలు తిప్పి వ్యూహాలు రచించే చక్రవ్యూహ చక్రవర్తి చాణక్యుడైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. జన సైనికుల ప్రభంజనాన్ని సృష్టించి జన సైనికుల సునామీని తయారు చేసిన పవర్ స్టార్ pawan kalyan గారు, జనసేన పార్టీ. మన దేశానికి నూతన ప్రగతి పదాన్ని అందించిన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు, భారతీయ జనతా పార్టీ. ఈ కూటమి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘన విజయం సాధించింది. ఇది మన విజయం, మన అందరి విజయం, జన విజయం, ప్రజా విజయం, ఆంధ్ర విజయం. జై ఆంధ్ర, జై భారత్, జై హింద్. చక్రాలు తిప్పి వ్యూహాలు రచించే చక్రవ్యూహ చక్రవర్తి చాణక్యుడైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. జన సైనికుల ప్రభంజనాన్ని సృష్టించి జన సైనికుల సునామీని తయారు చేసిన పవర్ స్టార్ pawan kalyan గారు, జనసేన పార్టీ. మన దేశానికి నూతన ప్రగతి పదాన్ని అందించిన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు, భారతీయ జనతా పార్టీ. ఈ కూటమి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘన విజయం సాధించింది. ఇది మన విజయం, మన అందరి విజయం, జన విజయం, ప్రజా విజయం, ఆంధ్ర విజయం. జై ఆంధ్ర, జై భారత్, జై హింద్. చక్రాలు తిప్పి వ్యూహాలు రచించే చక్రవ్యూహ చక్రవర్తి చాణక్యుడైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. జన సైనికుల ప్రభంజనాన్ని సృష్టించి జన సైనికుల సునామీని తయారు చేసిన పవర్ స్టార్ pawan kalyan గారు, జనసేన పార్టీ. మన దేశానికి నూతన ప్రగతి పదాన్ని అందించిన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు, భారతీయ జనతా పార్టీ. ఈ కూటమి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘన విజయం సాధించింది. ఇది మన విజయం, మన అందరి విజయం, జన విజయం, ప్రజా విజయం, ఆంధ్ర విజయం. జై ఆంధ్ర, జై భారత్, జై హింద్.